దానికి ఏం చేద్దండి, అది ఒకటే తెలుసు దానికి. ఇంచుమించు ఒక ఐదేళ్ళు గుర్తెట్టుకుంటుందట అది. అదే మీరు చూడండి, అది పరిశోధనలు చేసి పెట్టిన వాస్తవాలు అవి, మీరు స్క్రీన్ మీద చూసేవి. Five years, up to five years ఒక ఒక వ్యక్తి దాని రిమెంబరెన్స్లో ఉంటాడు, దాన్ని గుర్తుంటాడు. అదిగో అదే రాయబడింది అక్కడ. Crows can remember human faces associated with stressful situations for up to five years. అవన్నీ మళ్ళీ అండ్ they అవి అవి ఆల్సో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫార్మ్ చేస్తాయట, వాళ్ళ ఫ్రెండ్స్ని వార్న్ చేస్తాయట. ఫ్రెండ్స్ని అంటే కాకి ఫ్రెండ్స్. మనం ఏ ఎంత చీప్గా చూసిన కాకితో ఎంత నేర్చుకోవచ్చా అంటే అవును, దేవుడు పెట్టాడు అలాగా. దానికంతటిగా రాలేదు అది, దేవుడు పెడితే అది ఆ స్థాయిలో ఉంది. దానికంటే కొన్ని కోట్ల రెట్లు ఎక్కువ పెట్టలేదా బిడ్డ నీకు నాకు? చెప్పు చెప్పు, పెట్టలేదు? పెట్టాడు. కానీ మనం ఎంత మిస్యూజ్ చేస్తున్నాం. అవి లోబడ్డాయి, లోబడ్డాయని రాయబడింది గ్రంథంలో. మాట విన్నాయట, ఆజ్ఞ ఆజ్ఞాతిక్రమం చేయలేదు అవి. ఎందుకంటే వాటికి తెలుసు మేము దేవుని మాట వినాలి. ఎందుకు మేము దేవుని మాట వినాలంటే మాకు మేలు చేయువాడు దేవుడే. మానవుల మేలు వల్ల మేము బతకట్లా, నువ్వు ఎంగిలి చేత్తో కొట్టడం వల్ల హుష్ అనడం వల్ల అది బతకట్లా. అసలు నువ్వు ఎంగిలి పడ్డావంటేనే దేవుడి వల్లని కాకికి తెలుసు. అందుకే నీకు చెప్పదు అది కృతజ్ఞతాస్తుతులు. ఎవరికి చెప్పుద్దో తెలుసా? దేవునికి చెప్పుద్దట. నిజమా అవునా అని టీవీ నేను యాంకర్లాగా అనాలి మనం. నిజమే అవును అనాలి. ఆ బైబిల్ చెప్తోంది. ఎందుకు చూడండి ఒకసారి బైబిల్ చూడండి. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం నలభై ఒకటో వచనం. తిండి లేక తిరుగులాడుచు, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్ర పెట్టునప్పుడు వాటికి ఆహారము సిద్ధపరచు వాడెవడు? కాకికి కాకికి ఆహారము సిద్ధపరచు వాడెవడని గ్రంథంలో ప్రశ్నిస్తున్నాడంటే ఎస్, దేవుడే సిద్ధపరుస్తాడు. ఇది మనిషికి తెలియకపోయినా దేనికి తెలుసు? కాకికి తెలుసు. చెప్పండి, ఎవరికి తెలుసు? కాకికి తెలుసు. కాకికి తెలుసు గనుకనే కాకి దేవుని మాటకు ఏం చూపిస్తుంది? విధేయత చూపిస్తుంది, ఆజ్ఞకు లోబడుతుంది. పట్టుకెళ్ళి భోజనం పెట్టు నా శిష్యుడి కంటే పట్టుకెళ్ళింది, భోజనం పెట్టొచ్చింది. ఉదయం సాయంత్రం టెన్షన్గా టైంకి టైంకి కరెక్ట్ టైంకి వెళ్ళిపోయింది. మనకి పంక్చువాలిటీ ఉండదు, టైం ఉండదు, ఏముండదు, సోమరిపోతులు మనం. ఇప్పుడు పట్టుకెళ్ళంటే వంద రోజులు పడుతుంది వెళ్ళడానికి. ఇప్పుడు వెళ్ళంటే గంట లేటుకి వెళ్తాం. ఇప్పుడు చూడంటే అబ్బాయి ఇప్పుడు తర్వాత చూద్దాం. వాయిదాల మీద వాయిదాలు. అందుకే దేవుడికి అసహ్యమైన వ్యక్తులు ఎవరంటే సోమరిపోతులట. మీలో ఎంతమంది ఉన్నారు సోమరిపోతులు మరి చూసుకోండి. కానీ అది వాయిదా ఇలా ఆజ్ఞాతిక్రమం పాపం. ఎందుకంటే కృతజ్ఞత ఉండాలి. ఆయన భోజనం పెడుతున్నాడు. తిండి లేక తిరుగులాడినప్పుడు మేము ప్రార్థన చేశాం అంటే కాకి కూడా ఏం చేస్తుంది? దేవుడికి ప్రార్థన చేస్తుంది, మొరపెడుతుంది, విజ్ఞాపన చేస్తుంది. ఓ మనిషి, ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది తమరు విజ్ఞాపన చేసి? ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది తమరు దేవునికి మొరపెట్టి? ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది తమరు భోజనం చేసేటప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి? ముద్ద దొరకగానే లోపల పెట్టేయడం తప్ప, తండ్రి ఈ మెతుకులు నాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు తండ్రి, ఈ ఆహారం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తండ్రి, నేను బ్రతుకుతున్నాను ప్రభు దీనివల్ల. నా గొప్పతనం కాదు ఇది, నీ గొప్పతనం, నా శక్తి కాదు ఇది.